ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి. రవి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. పని ఒత్తిడి నుండి ఉపశమనం కోసం తన సొంత ఊరైన రామచంద్రపురంకి వచ్చాడు. ఆ పల్లెటూరులో అంతా ప్రశాంతంగా, ఆనందంగా ఉండేది. కానీ అతను వచ్చిన మరుసటి రోజు నుంచి ఒక విచిత్రమైన విషయం గమనించాడు. సాధారణంగా పల్లెటూరులో ఉదయం నుండి సాయంత్రం దాకా పక్షుల కిలకిలలు, పిల్లల అల్లరి, పొలాల్లో పనిచేసే వారి పాటలు వినిపిస్తాయి. కానీ రామచంద్రపురంలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు పూర్తి నిశ్శబ్దం ఆవరించేది. ఆ సమయంలో వీధుల్లో ఒక్క మనిషి కూడా కనిపించేవాడు కాదు. పక్షులు గూళ్ళ నుండి బయటికి వచ్చేవి కాదు. గాలి కూడా వీచడం ఆపేసినట్టు, ప్రపంచం అంతా స్తంభించిపోయినట్టు ఉండేది. మొదట రవి దాన్ని తేలిగ్గా తీసుకున్నాడు. బహుశా ఎండ ఎక్కువగా ఉండి అందరూ ఇంట్లో ఉంటున్నారేమో అనుకున్నాడు. కానీ మూడవ రోజున ఆ నిశ్శబ్దం అతనికి భయాన్ని కలిగించింది. పక్కన ఉన్న చెట్టు మీద వాలిన కాకి అకస్మాత్తుగా అరచడం ఆపేసింది. అది ఎక్కడికి ఎగరలేదు. కేవలం రెప్పలు కూడా వేయకుండా గాలిలో ఫ్రీజ్ అయినట్లుగా కూర్చుండిపోయింది. అంతా నిశ్శబ్దం. గుండె చప్పుడు తప్ప రవికి ఇంకేమీ వినిపించడం లేదు. అతను లేచి వీధిలోకి తొంగి చూశాడు. ఎదురింట్లో ఉన్న ముసలమ్మ అప్పుడే ముగ్గు వేయడం మొదలుపెట్టింది. నిశ్శబ్దం ఆవరించగానే ఆమె ఉన్నపళంగా ముగ్గు కర్ర చేతితో పట్టుకొని ఆ స్థానంలో ఉండిపోయింది. ఆమె కళ్ళు తెరిచే ఉన్నాయి. కానీ ఆమె కదలికలు పూర్తిగా ఆగిపోయాయి. రవికి చెమట పట్టింది. అతను ఆ సమయంలో నడవడానికి ప్రయత్నించాడు. అతని అడుగుల శబ్దం తప్ప అక్కడ ఇంకే శబ్దమూ లేదు. అతను వేరే సమయాల్లో ఉండే నిజమైన పల్లెటూరును చూస్తున్నట్లుగా అనిపించలేదు. ఒక పెద్ద సైజు బొమ్మల ప్రదర్శనలో నడుస్తున్నట్టు అనిపించింది. భయంతో అతను తన ఇంటి తలుపు గట్టిగా మూశాడు. ఆ తర్వాత నిశ్శబ్దం తనను మింగేస్తున్నట్టు అనిపించింది. సాయంత్రం మూడు గంటలు అయింది. ఒక్కసారిగా బయట ప్రపంచం తిరిగి జీవం పోసుకుంది. కాకి అరిచింది. ముసలమ్మ ముగ్గు వేయడం పూర్తి చేసింది. పొలం వైపు నుండి పాట వినిపించింది. అంతా సాధారణంగా ఆ మూడు గంటలు జరిగిందంతా ఒక భయంకరమైన కలలా అనిపించింది.
రవికి ఆశ్చర్యం, భయం కలగలిసి తన నానమ్మని అడిగాడు. నానమ్మా, ఇక్కడ మధ్యాహ్నం వేళ అంతా ఎందుకు నిశ్శబ్దంగా ఉంటుంది? అందరూ కదలకుండా ఎందుకు ఉండిపోతారు? నానమ్మ ఒక్క నిమిషం మౌనంగా ఉండి అతని కళ్ళల్లోకి చూసింది. ఆ చూపులో ఏదో తెలియని భయం, బాధ కనిపించింది. అది నిశ్శబ్దం కాదు రాఘవ, ఇది పగటి నిద్ర అంది నానమ్మ. చాలా ఏళ్ల క్రితం ఈ ఊరి మీద ఒక పెద్ద శాపం పడింది. ఆ సమయంలో మనల్ని మనం కాపాడుకోవడానికి ఇలా ఉండాల్సిందే. ఏం శాపం నానమ్మ? అని రవి మరింత ఉత్సాహంగా మరియు భయంతో అడిగాడు. ఆ మూడు గంటలు ఈ ఊరు చనిపోయిన వారికి, బతికి ఉన్నవారికి మధ్య సరిహద్దుగా మారుతుంది. ఆ సమయంలో నువ్వు కదిలినా, మాట్లాడినా ఇతర ప్రపంచం నుండి ఏదైనా నీతో కనెక్ట్ అవుతుంది. వాళ్ళు నిన్ను గమనిస్తారు, నీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. అందుకే మనం బొమ్మల్లాగా ఉండాలి. నిశ్శబ్దంగా, కదలకుండా. ఆ నిశ్శబ్దమే మనల్ని కాపాడుతుంది. రవి ఒళ్ళు జలదరించింది. మరి నేను కదిలాను కదా నానమ్మ? నానమ్మ అతని చెంప నిమిరింది. కానీ ఆమె కళ్ళలో భయం తగ్గలేదు. నీకు తెలుసా రాఘవ, నువ్వు ఆ నిశ్శబ్దంలో ఉన్నప్పుడు నీ పక్క నుండి ఒక నీడ వెళ్ళడం నాకు కనిపించింది. అది ఇక్కడిది కాదు. రవి వెనక్కి తిరిగి చూశాడు. తన పక్కనే ఉన్న గోడ మీద అప్పటి వరకు లేని ఒక చినిగిపోయిన కుటుంబం ఫోటో గోడకు మేకు కొట్టి వేలాడుతోంది. లేవు. ఆ ఫోటోలో ఉన్న ముఖాలు ఏవీ అతనికి తెలియవు. కానీ ఆ ఫోటోల వెనక ఏదో పాత చినిగిన వస్త్రం ఒకటి అతికించి ఉంది. రవి ఆ ఫోటో తీసి వెనుక వైపు చూశాడు. రవి ఆ రవి ఆ ఫోటో తీసి వెనుక వైపు చూశాడు. ఆ వస్త్రం మీద రక్తంతో రాసినట్టుగా ఉన్న ఒక వాక్యం కనిపించింది. నీ అరుపు వినిపించింది. మళ్ళీ రా, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి. రవి చేతిలో నుండి ఫోటో జారిపడింది. ఆ రోజు ఆ రోజు నుండి రవి కూడా మధ్యాహ్నం ఆ రోజు ఇక ఆ ఇక ఆ రోజు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు రవి కూడా ఊళ్ళో వాళ్ళ కళ్ళు తెరిచి గుండెను బిగబట్టి తన గదిలో ఒక్క బొమ్మలాగా నిలబడడం మొదలుపెట్టాడు.